పండుగ సీజన్ తర్వాత అందరూ తిరిగి విధుల్లో చేరారు. ఇంతలో శుభవార్త, డిఏలో పన్నెండు శాతం పెంచుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండు శాతం డిఏ పెంపునకు అవకాశం ఉంది. ఈ ప్రకటన జీతం ముప్పై ఆరు వేలకు పెరుగుతుంది. ఇది అసంఖ్యాక ప్రభుత్వ ఉద్యోగులు మొఖాల్లో చిరునవ్వు నింపింది. ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం పన్నెండు శాతం గ్రాట్యుటీ అలవెన్స్ డిఏను పెంపును ఇచ్చింది. పండుగ సీజన్ ప్రారంభం కాకముందే కేంద్ర ప్రభుత్వం విరాళాలను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఏడవ వేతన సంఘం కింద జీతం తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం మూడు శాతం డిఏ పెంచింది. ఐదవ మరియు ఆరవ పే బ్యాండ్ల కింద వేతనాలు పొందుతున్న ఉద్యోగులకు కూడా శుభవార్త అందించబడింది. తాజాగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ మార్గదర్శకాలకు విడుదల చేసింది. ఐదవ పే ప్యానల్ కింద వేతనాలు తీసుకునే ప్రభుత్వ ఉద్యోగులు గ్రాట్యుటీ డిఏ పన్నెండు శాతం పెంచుతున్నట్లు పేర్కొంది. ఫలితంగా వారు ఇప్పుడు నాలుగు వందల యాభై ఐదు శాతం చొప్పున డిఏ పొందుతారు. ఈ కొత్త రేటు ఈ ఏడాది జూలై ఒకటి నుంచి అమల్లోకి రానుంది. అలాగే ఆరవ పే ప్యానల్ కింద వేతనాలు పొందుతున్న ప్రభుత్వ ఉద్యోగులు డిఏను కూడా కేంద్ర ప్రభుత్వం పెంచింది. ఇప్పటి వరకు వారికి రెండు వందల ముప్పై తొమ్మిది పర్సెంట్ బహుమతులుగా లభిస్తున్నాయి. అయితే ఇప్పుడు దాన్ని పెంచాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాన్ని ఏడు శాతం పెంచండి మరియు ఆ సంఖ్య రెండు వందల నలభై ఆరుకి పెంచబడింది. ఈ పెంచిన డిఏ జూలై ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి మూల వేతనం నలభై మూడు వేలు కాగా అతనికి రెండు వందల ముప్పై తొమ్మిది శాతం చొప్పున డిఏ లభిస్తే మొత్తం లక్ష రెండు వేల ఏడు వందలు అవుతుంది. రెండు వందల నలభై ఆరు పర్సెంట్ డిఏ ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి జీతం లక్ష ఐదు వేలు ఉంటుందని లెక్కలు చెబుతున్నాయి. అంటే ఈసారి నెలకు దాదాపు మూడు వేల రూపాయలు అదనంగా అందుతుంది. దీని ప్రకారం అతనికి ఏడాదికి దాదాపు ముప్పై ఆరు వేలు అదనంగా లభిస్తుంది.